సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ లో భారతీయ కిసాన్ సంఘ ఆధ్వర్యంలో అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ అదనపు కలెక్టర్ మాధురి అగ్రికల్చర్ జేడికి వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డితో పాటు ఉపాధ్యక్షులు నరసింహారెడ్డి హతూర మండల అధ్యక్షులు కిష్టయ్య మరియు గంగాధర్ రెడ్డి రాజశేఖర రెడ్డి హతూర మండల రైతులు పాల్గొన్నారు అదే మేడ వైస్ కోపరేటర్ రూపంలో దస్తే రాకే ప్రాబ్లమ్ నిలొనే ఆలస్యం సమాజం తో చెప్పేసి ఏందీ జనతా బాని కావలసినది అంటే అంతా కరెక్ట్ గా ఉంది లైట్లకి పండేది ఇంతకంటే లేబర్ లేదు బెలనన కురదు ఇంక నిండి నిండి ఇంకోటి మీరు సార్ ఏందీ జనమజీనిలు కూడా అప్పుడు సర్దుం రాలే సార్ అది నాకు నలై ఒకటి ఏంటంటే అది లాస్ట్ ఇయర్ కంటే గలవాలి క్వాంటిటీ అనేది తెప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం ఏం జరుగుతుందంటే ఇది రాజస్థాన్ మధ్యప్రదేశ్ చాలా గౌరవించి వందల దాకా లక్షల ఏడు జరగడం వల్ల ఇలాంటి టెక్నాలజీ ఏదైతుందో అన్ని కంపెనీల్లో కూడా ఒకటి మనం ఏంటంటే ఎప్పుడన్నా ఒకే దాని మీద పోతే ఆటోమేటిక్గా డిమాండ్ పెట్టే కదా మనం నేనున్నాను మనకు పరిశ్రమలు నేను నాలుగు రకాలుగా ఉన్నానని ఇబ్బంది

తూకం ఆలస్యం కాకుండా మరి అక్కడ సరి అయిన లేబరు మరియు ఈ లారీలు అందుబాటులో ఉంచి యుద్ధ ప్రాతిపదికన ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ పంటకాలం వస్తున్నది మరి అక్కడ స్థలాలు కూడా దో ప్రభుత్వం లేవు ప్రైవేట్ స్థ పట్ట భూములలో మేము ఆరబోసుకొని అక్కడ ఉన్నాం పట్ట పట్టాలు అయితే అవి ఖాళీ చేయమని ఆ రైతులు కూడా అడుగుతున్నారు కాబట్టి కాబట్టి ఆ వాస్తవానికి వాళ్ళు కూడా మళ్ళీ కొత్తగా పంట పెట్టుకోవాలి కాబట్టి మరి ఈ తుణకం ఎంబడెంబడే అయితే అక్కడ స్థలం కూడా ఖాళీ అయితే ధాన్యం కూడా ఇక వర్షాకాలం దగ్గరకు వస్తున్నాయి మరి ఇది ఈ ధాన్యం అంటే ఏదో కొద్దిపాటిది ఉండదు ఏ గ్రామంలో అయినా వందల సంచుల పంట ఈరోజు పండింది అదంతా పూర్తి కావాలంటే యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం కొనుగోలును చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ మరి కలెక్టర్ కానీ మరియు సంయుక్త కలెక్టర్ గారిని మాధవి కానీ కలిసి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది వారు కూడా దీనికి అనుగుణంగా తగిన చర్యలు తీసుకొని కొనుగోలును వేగవంతం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది నమస్కారం ఈ అకాల వర్షాల కారణంగా రైతు వరి ధాన్యం నానడం జరుగుతుంది దాన్ని శీఘ్రంగా లిత్తి చేసి మిల్లులకు పంపించడం కోసం అని చెప్పి కలెక్టర్ గారిని మరియు జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది దానికి వారు స్పందించి అతి త్వరలోనే ధాన్యాన్ని వేగవంతంగా కొనుగోలు చేసేందుకు ఆ చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది ధన్యవాదాలు రెడ్డి కానాపూర్ కాసాపిల్లి రొట్టె తర్వాత జేడిఏ గారిని కలిసి పచ్చిరొట్టే రూల గురించి విన్నవించడం జరిగింది దానికి మనకు కావాల్సిన జీలుగులు జనుములు కావలసినంతగా స్టాక్ రావటం లేదు జిల్లాలో ఎక్కడ స్టాక్ లేనందున వారికి విన్నవించడం వల్ల వారి గిటా స్టాకులను అతి త్వరలోనే తెప్పించి అందుబాటులో ఉంచుతామని చెప్పారు పత్తి ధరలు గిట ఎంఆర్పి కంటే అధిక ధరలకు విక్రయిస్తున్నారు కొంతమంది డీలర్లు దాన్ని గిట బ్లాక్ని అరికట్టవలసిందిగా కోరడం జరిగింది దానికి జేడిఏ గారు ప్రతిస్పందించి చర్యలు తీసుకుంటాము అని చెప్పి చెప్పడం జరిగింది